ఇంప్రూవ్ అయింది సార్.
అంత నార్మల్ ఉందా?
క్యాజువాలిటీ ఐసీలో
ఎవరు మీరు డిఏఎస్ డిఏపి హౌస్ సర్జన్.
క్యాజువాలిటీ నుంచి ఐసీలో పెట్టాను సార్ 3 డేస్. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ
రెండు న్యూరలాజికల్ ఉన్నాయి సార్. రెండు ఉన్నాయి సార్. ప్రిడామినెంట్లీ న్యూరలాజికల్ సిమ్టమ్స్లో వచ్చారు.
ఇక్కడ కూడా మళ్ళీ వేసి గ్రాడ్యువల్గా 3 డేస్లో కొంత ఇంప్రూవ్ అయ్యాడు.
మనకు అది కొల్లాయి డ్రెస్సింగ్ కదా, కొల్లాజెన్ డ్రెస్సింగ్, కొల్లాజెన్ డ్రెస్సింగ్ వేయించండి. ఏదైనా ఉంటే వైద్యశాల కానీ అవసరమైతే ఎక్స్పెండిచర్ కావాలని పంపిస్తాము, చేసేసేయండి. ఇక్కడ నా ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు బర్న్స్ అయినందున హాస్పిటల్లో రాత్రి మా స్టాఫ్ అడ్మిట్ చేశారు. 10% బర్న్, ప్రమాదం లేదు. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్తో చలిమంట వేస్తున్నారు, తట్టుకొని మంటలు పడారని చెప్తున్నారు. ఏదైనా కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తీసుకొని హాస్పిటల్ సిబ్బంది మీద కూడా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ వెంటనే స్పందించి వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక అబ్బాయి గిద్దలూరు నుంచి కూడా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు.
అందరు పిల్లలు అందరూ.
వారిద్దరిని కూడా పరామర్శ జరిగింది. ఇద్దరు కూడా బాగున్నారు. సిబ్బంది స్పందించిన తీరు, వైద్య శాఖ అధికారులు, డాక్టర్ల యొక్క చికిత్స చేసే విధానం కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఏదేమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల సంక్షేమం, వసతులు మెరుగుపరచడం, ఆరోగ్యం, వీటన్నిటి మీద చాలా అటువంటి చోట విచారణ చేసిన తర్వాత, నిర్ధారించుకున్న తర్వాత చట్టం తన పని చేసుకుంది. మీలాగా పోలీసుల మీద మేము ఎప్పుడు కూడా పెత్తనం చేయాల, విచారణలో మేము ఎక్కడ జోక్యం చేసుకోవాలా. మేము ఈరోజు కూడా మీ గురించి మాట్లాడితే ఇప్పుడు మీరు మీడియా అడిగారు కాబట్టి మేము ఎవరిని కూడా నిర్దోషుల్ని మేము అరెస్ట్ చేయము. నిర్దోషుల మీద ఎటువంటి చర్యలకి మా ప్రభుత్వం లేదు. మాది కక్ష కట్టేటువంటి ప్రభుత్వం కాదు. ఈ రోజున ఎవరైనా బాధ్యులు ఉంటే చేస్తాం. అదే విచారణలో మూలాలన్నీ కూడా బిగ్ బాస్ మీద ఉన్నాయనుకుంటున్నారు. చట్ట ప్రకారం ఏది జరిగితే దాని ప్రకారం చర్యలు ఉంటాయి.